హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన స్పెషల్ అంజనాద్రి హిల్స్, అంజనాద్రి కొండ, అంజనాద్రి పర్వతం, ఆంజనేయ స్వామి పుట్టిన స్థలం కిష్కింద చూపిస్తున్నాను ఈరోజు. మీరు చూడండి. Thank you. వెళ్దాం. చూడండి, ఇదంతా కిష్కింద ఆనెగుంది ఏరియా వస్తుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, అంజనాద్రి కొండ దగ్గరికి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, అంజనాద్రి కొండ. చూడండి ఫ్రెండ్స్, అంజనాద్రి కొండ. అక్కడికి వెళ్తాను, వెళ్ళి చూపిస్తాను క్లియర్గా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాలి మనము. నా కెమెరా అయితే ఈజీగా వెళ్ళింది, బట్ నేను అంత ఈజీగా వెళ్ళలేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నా కెమెరా ఎంత ఈజీగా వెళ్తుందో అంజనాద్రి కొండ దగ్గరికి, బట్ నేను అంత ఈజీగా వెళ్ళలేను. ఓకే, జూమ్ అవుట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం పైకి, సరేనా? చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో. సారీ, చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో చూడండి. అంటే ఈరోజు జనాలు కూడా ఎక్కువ ఉన్నారు, సాటర్డే ఈరోజు శనివారం కాబట్టి. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం అంజనాద్రి బెట్ట అంట. అంటే శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం అంజనాద్రి కొండ లేదా అంజనాద్రి పర్వతం అని వస్తుంది. యాక్చువల్లీ అక్కడ బెట్ట బదులు పర్వతాన్ని పెట్టాల్సింది, వీళ్ళు బెట్ట అని పెట్టినారు. బెట్ట అంటే కొండ అనేసి. ఓకే, కొండ పర్వతమో ఏదో ఒకటి, బట్ ఆంజనేయ స్వామి పుట్టిందంటూ ఇక్కడే అంటారు చరిత్రకారులు. సరే వెళ్దాము. ఇప్పుడు యాక్చువల్లీ సమ్మర్ కాబట్టి ఇండియన్స్ మాత్రమే ఉంటారు ఎక్కువ, లేదంటే ఫారినర్స్ చాలామంది ఉండేవాళ్ళు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామ్. ఇక్కడ నుంచి ఇంక పైకి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ అంజనాద్రి పర్వత అని రాసినారు, అక్కడ అంజనాద్రి బెట్ట అని రాసినారు. అంజనాద్రి బెట్ట అంటే కొండ అని, అంజనాద్రి కొండ అని. అంజనాద్రి పర్వత అంటే అంజనాద్రి పర్వతము అని. ఓకే, సరేలేండి, ముందుకెళ్దాం. కాళ్ళు చేతులు ముఖం కడుక్కోకపోతే పైన కడుక్కోవడానికి ఉంది, తర్వాత ఇక్కడ ఉంది. ఇక్కడ కడుక్కొని వెళ్దాము. ఇక్కడ వాష్ చేసుకొని వెళ్తారు కాళ్ళు చేతులన్నీ. ఓకే ఫ్రెండ్స్, తాగడానికి నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు, మీరు కూడా అనండి జై శ్రీరామ్ అనుకోండి. ఫస్ట్ స్టెప్ నుంచి స్టార్ట్ చేసుకుని వచ్చినాను. చూడండి, ఎట్లా పడితే అట్లా అడ్డడ్డం వస్తున్నారు జనాలు. యాక్చువల్లీ సాటర్డే ఫుల్ రష్ ఉంటుంది. Saturday maybe Tuesday Saturday rush ఉంటుంది. ట్యూస్డే కంటే సాటర్డే ఎక్కువ రష్ ఉంటుంది. బట్ మిగతా డేస్లో కొంచెం తక్కువ ఉంటుంది. సండే కూడా రష్ ఉంటుంది, ఎందుకంటే హాలిడే కాబట్టి వస్తుంటారు. కాకపోతే ఈరోజు ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి సాటర్డే వస్తూ ఉంటారు. యాక్చువల్లీ అన్ని చోట్ల నుంచి వస్తూ ఉంటారు. నార్త్ సైడ్ నుంచి, సౌత్ సైడ్, మొత్తం ఆల్ ఇండియా నుంచి వస్తుంటారు ఇక్కడ. ఇది అంజనాద్రి కొండ కాబట్టి, సారీ, ఇది అంజనాద్రి కొండ కాబట్టి, ఆంజనేయ స్వామి పుట్టింది కాబట్టి వస్తుంటారు. వీళ్ళు చూడండి, వీళ్ళకి కొంచెం కూడా సెన్స్ లేదు వీళ్ళకి. వీళ్ళు ఏం హిందూస్గా మనం ఈ ఎక్కడి నుంచి వచ్చిన వీళ్ళు ఆయనలు షూ వేసుకున్నారు ఎదవలు. ఎవరిష్టం వాళ్ళు. మనమేమో ధర్మం ధర్మం అని చూస్తాము. నార్త్ ఎదవలు కొంతమంది ఎక్కడి వరకైనా సరే షూ వేసుకొని పోతారు గుడి వరకు. ఎవరిష్టం వాళ్ళది, ఏం చేసేకి రాదు. కాకపోతే మన సెంటిమెంట్లు కొంచెం దెబ్బతింటాయి.
జై శ్రీరామ్. ఏమా ನಿಮ್ಗೆ ಏನಾದ್ರು ప్రాబ్లం ಇದೆಯಾ? షూ చెప్పాలా? చూడండి, షూ వేసుకొని చెప్పులు వేసుకొని పోతున్నారు వీళ్ళు. వీళ్ళకి భక్తి ఉండదేమో మేబీ, వేరే వాళ్ళకి కూడా ఏదో పేషెంట్స్ అయి ఉండొచ్చేమో తెలీదు. షూ ಹಾಕೊಂಡು ಹೋಗ್ತಿದ್ದೀರಾ? ಪ್ರಾಬ್ಲಮ್ ಇದೆಯಾ ಏನಾದರೂ? ಹೆಲ್ತ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಇದೆಯಾ? आपको हेल्थ इश्यू है क्या कुछ? शू डाल के जा रहे हैं ना, इसलिए पूछ रहा हूँ। सब लोगों को, मैं यूट्यूबर हूँ इसलिए पूछ रहा हूँ, वीडियो बना रहा हूँ।
नहीं, हम लोग बहुत जन ऐसे ही सब शू पहन के ही गए।
नहीं, हम लोग शायद उधर तक कभी भी आते हैं, हम लोकल है।
अच्छा अच्छा।
आ, बिना शू जाता है क्योंकि भगवान का मंदिर बोल के पवित्र बोल के सोचते हैं ना, इसीलिए। యాక్చువల్లీ షూ వేసుకుని పోతున్నారు, లేడీస్ చెప్పులు వేసుకున్నారు. ఎవరెవరి ఇష్టం వాళ్ళది ఫ్రెండ్స్, మనం చెప్తే ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు. కాకపోతే వాళ్ళకి ఆ సెన్స్ ఉండాలా షూ వేసుకోవాలో లేదనేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత రష్ ఉందో. యాక్చువల్లీ చిన్నపిల్లలు అంటే ఏం పర్లేదు, పెద్దవాళ్ళు కూడా చెప్పులు వేసుకొని వస్తారు. ನಿಮ್ಗೆ ಏನಾದರೂ ಹೆಲ್ತ್ ಇಶ್ಯೂ ಇದೆಯಾ?
ఆ?
చెప్పులు ಹಾಕೊಂಡ್ ಬಂದಿದ್ರಲ್ವಾ ಅದಕ್ಕೆ?
ఏం లేదు, అందరు వేసుకొస్తారు కదా.
అవునా, అందరూ ఎవరు వేసుకోరాదు, నార్త్ వాళ్ళు మాత్రం వేసుకొస్తారు, మన వాళ్ళు కొంచెం పవిత్రంగా భావిస్తారు.
ఏ లేదు లేదు,
లేదు, నేను యాక్చువల్లీ యూట్యూబర్ అనమాట, అందుకు క్వశ్చన్ అడుగుతున్నాను.
ఏ, అట్లేం లేదు, చాలా మంది వేసుకొని వస్తారు.
చాలామంది అంటే వాళ్ళకి తెలియదేమో మేబీ. సరే, ఎవరెవరు ఒపీనియన్ వాళ్ళది, బట్ కొంచెం పవిత్రంగా భావిస్తాం కదా వీళ్ళంతా. అదే తెలియని వాళ్ళు లేకపోతే అహంకారం ఉండేవాళ్ళు వీళ్ళు అట్లాంటి వాళ్ళు వేసుకొస్తారు. ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, విచిత్రంగా ఉన్నారు జనాలు. మన దేవుడు అంటే భక్తి లేదు, మన సెంటిమెంట్లు అంటే పట్టింపు లేదు. బట్ ఎవరెవరు వాళ్ళది, అందరిది మనం చక్క చేసే కావదు కదా. అందరిది మనం చక్క చేయాలంటే అవ్వదు. నేను ఒకడు కరెక్ట్గా ఉంటాను, లేకపోతే వేరే వాళ్ళు కరెక్ట్గా ఉండాలంటే అవ్వదు. ఎవరిష్టం వాళ్ళది. ధర్మం ఒకటి, అధర్మం ఒకటి ఉంటుంది. ఏం చేద్దాం, ఎవరిష్టం వాళ్ళది. అని ఒకరిని అడిగాను కదా, చెప్పులు వేసుకొచ్చారు అందరూ, అందుకే నేను వేసుకొచ్చాను అంటాడు. ఇదో వీళ్ళు కూడా అంతే, ఏదో వాళ్ళు ఉంటారు, ఏం చేసేకి రాదు. వీళ్ళకైతే బాడీలు ఉంటాయి కానీ భక్తి ఉండదు, ఫ్యాషన్ ఉంటుంది కానీ ఫ్యాషన్ దేవుడి పక్క ప్యాషన్ ఉండదు.
ఏం చేద్దాం, ఏం చేసేకి రాదు, ఊరికే మనం అనుకోవాల్సిందే కానీ వాళ్ళకు ఉండాలి అది. నాకైతే మండుతుంది, ఎందుకంటే పవిత్రంగా ఉండే స్థలంలో ఈ స్థానంలో వీళ్ళంతా ఇలా చేస్తే నాకు ఏమో నచ్చట్లేదు. బట్ ఎవరెవరి ఒపీనియన్ వాళ్ళది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి గాయాలు ఏమన్నా ఉంటే అది వేరేగా ఉంటుంది. ఏం హెల్త్ ప్రాబ్లం లేకుండా అట్లా చేస్తే నాకు సరిపోదు. పిల్లలు పెద్దలు వీళ్ళకి అసలు జ్ఞానమే ఉండదు. రే తమ్ముడు, చెప్పులు ఎందుకు వేసుకొచ్చినావురా?
పైన చెప్పుల స్టాండ్ ఉందిలే,
పైన పెట్టినారా మీకోసం పెట్టించినారా ఏంది?
చెప్పుల స్టాండ్ ఉంది పైన.
చూడండి బ్రదర్, మనము కొంతవరకు అయితే కంట్రోల్ చేయొచ్చు ఫ్రెండ్స్, మనము ఎవరిని కంట్రోల్ చేయలేము, వాళ్ళ వాళ్ళ బుద్ధి తెచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వంద మందిలో పది మంది చెప్పులు వేసుకొని పోతుంటారు, తొంభై తొమ్మిది తొంభై మంది భక్తితో పోతుంటారు. కొంతమంది చూడడానికి ఏదో విజిటింగ్ ప్లేస్కి వచ్చినట్టు వస్తుంటారు. మనం ఎవరిని మార్చలేము. ఓకే, ఏజ్డ్ పీపుల్ లేకపోతే ఏదైనా పేషెంట్లు అయితే ఏమని అనుకోవచ్చు. వాళ్ళ సమాధానం ఎట్లుంటుందంటే, ఏ పైన చెప్పిస్తానులే నీదేంద్రే మా ఇష్టం అనేటట్టు ఉంటుంది. వాళ్ళ ఇంటి వరకు వాళ్ళ సొంత ఏరియా వరకు అయితే అది వేరేగా ఉంటుంది. కొన్ని కోట్ల మందికి సంబంధించిన హిస్టారికల్ ప్లేస్ ఇది, ధార్మిక స్థానం. ఎవరెవరు ఆన్సర్ ఎట్లెట్లుంటుందో చూడండి మీరే. మన వాళ్ళే హిందువులే హిందూ ధర్మాన్నే కొంచెం కించపరిచే విధంగా చేస్తుంటారు. బట్ అదే చెప్తున్నాను కదా, ఏజ్డ్ పర్సన్స్ లేకపోతే పేషెంట్లు అయితే వేరే లెక్క. అన్ని విధాలుగా బాగుండే వాళ్ళే చెప్పులు వేసుకుని ఎక్కుతారు. ఏం చెప్పాలా చూడండి, ఈ దుబ్బ పిల్లడు ఎంత యాక్టివ్గా ఉన్నాడో. ఆల్మోస్ట్ అలా వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడి నుంచి ఒకసారి టాప్ వ్యూ. మేబీ ఇందుకే అంటారేమో కిష్కింద అని. ఇక్కడే నది, అక్కడే సుగ్రీవ గుహ ఉంది కూడా, అక్కడ కూడా అక్కడే సుగ్రీవ గుహ కూడా ఉంది. మేబీ ఎప్పుడైనా వీలైతే నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను నేను. హంపి గురించి కొన్ని వీడియోస్ చేస్తాను నేను. Okay friends, almost all top వచ్చేసినాం మనం. ఇంకా పైకి వెళ్ళేసి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్ చూడండి.
पत्थर ज्यादा दिख रहे, चलो बनाएंगे।
ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాము. వీళ్ళు ఇక్కడ స్ట్రక్ అయిపోయినారు. ఇక్కడ పైన అయ్యేసరికి ఫుల్ స్ట్రక్ అయిపోయినారు. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది విని ఈ పిల్లోడు చెప్పులు వదిలేసినాడు. God bless you. Okay friends, అలసిపోయిన వాళ్ళు కూర్చున్నారు, దిగే వాళ్ళు దిగుతున్నారు. బట్ ఈ ప్లేస్లోకి వచ్చి ఏది మనస్ఫూర్తిగా కోరుకున్నా అవుతుందంట, బట్ స్వార్థం ఉండకూడదు. ఒకసారి మీరు వచ్చి మీ లక్ ట్రై చేసుకోండి, బట్ భక్తితో రండి. చూడండి ఇక్కడ నుంచి ఒకసారి టాప్ వ్యూ చూడండి, పైకి వెళ్ళి ఇంకా చూపిస్తాను, ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు చాలామంది ఉన్నారు, నేను వీడియో చేస్తూ అడ్డమడ్డం పోతే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనేసి నేను కొంచెం ఫీల్ అవుతున్నాను. క్యాజువల్గా అయితే తక్కువ ఉంటారు, ఇంతమంది ఉండరు. ఈరోజు మాత్రమే కొంచెం ఎక్కువ ఉన్నారు. ఒక్క నిమిషం చూడండి ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలు కూడా వచ్చినారు. మీరు కూడా ఒకసారి అనండి,
హ్యాండ్ మేకంత ఎత్రి. జై శ్రీరామ్,
అనండి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనండి మీరు కూడా.
ಬಿಡ್ತಿ.
జై బోలో.
ಇದಾಯ್ತು ಅಂದ್ರೆ ಗಾಡಿ ಅಷ್ಟು ಸಾಫ್ ಇಲ್ಲ. ಇದು ಶಕ್ತಿ ಅಂದ್ರೆ ಮೇನ್ ರೋಡ್ ಸಾಫ್ ಇರುತ್ತೆ, ಗಾಡಿ ಫಾಸ್ಟ್ ಬರ್ಬೋದು.
చూడండి ఫ్రెండ్స్, బట్ ఇది ఎంత లెంత్ అవుతుందో తెలీదు, బట్ లెంత్ వీడియో అయితే మాత్రం కొంచెం ట్రై చేస్తాను తగ్గించేకి. ఏదో వాళ్ళకి ఇక్కడ జ్ఞానం లేని వాళ్ళకి, వీళ్ళకి ఇక్కడ ఐడియా లేని వాళ్ళకి, వాళ్ళు ప్యాషన్ లాగా ప్యాషన్లా ఉంటారు. మనం ఏం చేయలేము.
ఒక్కరిని మార్చొచ్చు, ఇద్దరిని మార్చొచ్చు, మొత్తం ప్రపంచాన్ని మనం మార్చలేం కదా. మూర్ఖులు మూర్ఖుల్లాగే ఉంటారు, సున్నితమైన మనుషులు సున్నితమైన మనసే ఉంటారు. ఇక్కడ బాగుంటుంది చూడండి, ఎంత ఎండ ఉన్నా ఇక్కడ మాత్రం చల్లగా ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్గా కొండలు ఉంటాయి కాబట్టి, గుట్టలు ఉంటాయి కాబట్టి, బండలు ఉంటాయి కాబట్టి చల్లగే ఉంటుంది. బెండై రావాలా తగులుతుంది, లేకపోతే ఇక్కడ అందరూ చాలామంది జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు, కొంతమంది ఊరికే సైలెంట్గా వస్తుంటారు.
అతనికే నీకు సరి చేస్తాను.
ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేసినాం అదే temple. Okay friends, almost అంతా కవర్ చేస్తున్నాను అనుకుంటా నేను. వీళ్ళు అడ్డం ఉన్నారు, అడ్డం లేకపోతే నేను ఫాస్ట్గా పోయేవాడిని. ఫస్ట్ ఇక్కడ చెప్పుల స్టాండ్ ఏం లేకపోయింది, మళ్ళీ ఇప్పుడేం ఉందో లేదో లేకపోతే తెలియదు. చూడండి ఫ్రెండ్స్, జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇక్కడి నుంచి చూడండి ఆంజనేయ స్వామి ఎందుకనే జంప్ చేస్తుండడం అనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను, ఇంకా ఉంది. మీరు చూడండి, చెప్పుల స్టాండ్ లేదు, ఏం లేదు. దురహంకారంతో అహంకారంతో భక్తి లేకు భక్తి లేకుండా వచ్చింటారు కదా, ఏదో వాళ్ళంతా ఇక్కడ వదిలేస్తారనమాట. ఏం చెప్దాం, నాకైతే హిందూ అన్న హిందూ ధర్మం అన్న చాలా గౌరవం, భక్తి. ఎందుకో సనాతన ధర్మం అంటే నాకు చాలా ఇష్టం. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి కదా. చూడండి ఇక్కడంతా చూసుకొని ఆఖరిగా స్వామిని దర్శించుకుని ఇంకా వెళ్దాము. చూడండి
మా బలమేదన్.
యాక్చువల్లీ కొండలు కనిపిస్తున్నాయా? మొత్తం కొండలు గుట్టలే పర్వతాలే. అందుకేనేమో ఆంజనేయ స్వామి కొండలు కొండలు ఎగిరేవాడు, గంతులు వేసేవాడు, I mean కొండ నుంచి కొండకు ఎగిరేవాడు అని చెప్తారు. చూడండి ఎక్కడ చూసినా కొండలే. ఓకే ఫ్రెండ్స్, ఓకే కిందకి వెళ్దాం ఇంకా. సరే ఫ్రెండ్స్ కిందకి వెళ్దాము. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, ఫస్ట్ ఇది లేకపోయింది, మళ్ళీ ఏమి పది సంవత్సరాలు అయిందో ఎన్ని సంవత్సరాలు అయిందో మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అయిందో. ఫస్ట్ మేము చిన్నప్పుడు వచ్చేటప్పుడు ఇది ఏం లేకపోయింది, మొత్తం గుండెలే ఉన్నింది, కంపౌండ్ గింపౌండ్ ఏం లేకపోయింది. ఇదేం కట్టించినారో అది కూడా లేకపోయింది. చూడండి, యాక్చువల్లీ ఇదేదో ఇరిగిపోయినట్టుంది గ్లాసు. చూడండి, చూడండి కోతులు ఉన్నాయి అక్కడ. నది, ఎన్ని కొండలు ఉన్నాయి చూడండి. ఇదో వచ్చేసి చూడండి, హనుమాన్జీ, నల్ల కోతి, కొండ ముచ్చు కోతి అంటారు, కొండ ముచ్చు కోతి అంటారు, నల్ల కోతి అంటారు. చూడండి, కోతులు చాలా ఉంటాయి హంపీలో. హంపి కిష్కింద అంతా ఒకటే ఒకటే అంటే ఇది కిష్కింద, అది హంపి అవుతుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, లోపల గుళ్ళోకి వెళ్దాము. చూద్దాం పదండి. ఆంజనేయ స్వామిని చూపిస్తాను. ఫ్రెండ్స్, సెల్ దూరం పెట్టుకోవచ్చు, మళ్ళీ వచ్చిన తర్వాత పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ మాత్రము చాలా సూపర్గా ఉంటుంది లొకేషన్. ఈరోజు చాలా మంది వచ్చినారు. యాక్చువల్లీ చాలా మంది అంటే చాలా మంది వచ్చినారు. ఎంతమంది ఉంటారు అనుకోలే, యాక్చువల్లీ ఉంటారు అనుకున్నాను, చాలా మంది. చూడండి చూడండి నది దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. క్లియర్గా కనిపించాలంటే ఇక్కడ నుంచి తీయాలా. మళ్ళీ ఇప్పుడు జూమ్ అవుట్ చేద్దాం. చూడండి, తుంగభద్ర నది ఇది. యాక్చువల్లీ తుంగభద్ర నది ఇటువైపు కొంచెం ఉంటుంది, మళ్ళీ ఆ కొండల వైపు అటువైపు కొంచెం ఉంటుంది. తుంగభద్ర నది ఇది చిన్న లేయరు, సరే చిన్న పాయ, పెద్ద పాయ అటుపక్క ఉంటుంది, విరూపాక్ష టెంపుల్ పక్కలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క నుంచి చూస్తే మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదా. చూడండి, ఓకే, ఇప్పుడు మనం డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్దాము, మెయిన్ టెంపుల్లోకి వెళ్దాము. ఇక్కడ కొబ్బరికాయలన్నీ ఇక్కడ కొట్టుకుంటారు, కొబ్బరికాయలు లోపల కొట్టరు మ్యాక్సిమం, అవన్నీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొట్టుకో కొట్టేసుకుంటారు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను అట్లా భక్తిగా వెళ్ళి భక్తితో దేవుడు గంట కొట్టేకుందో లేదో తెలియదు, చిన్న గంట అయినా సరే కొట్టేద్దాము. జై శ్రీరామ్, జై హనుమాన్. ఎంత ఇక్కడ చూడండి ఎట్లుందో, మొత్తం బంక బంక ఉంది, నీళ్ళు కొబ్బరి నీళ్ళు అన్నీ పడి ఉంటాయి కదా, ఉందా చూడండి, ఇరిగిపోయింది ఇది, లేదు. జై శ్రీరామ్, జై హనుమాన్. చూడండి ఇక్కడ నుంచి బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడేమో ఉంది, ఇక్కడ ఇంకొకటి ఏదో గేట్ అనుకుంటా, బయటికి వెళ్ళడానికి ఏమో, ఎవరైనా ఇక్కడ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు మేనేజ్మెంట్ వెళ్తుందేమో చూడండి. ఇప్పుడు చూడండి, బాగా కాళ్ళు కాలిపోతున్నాయి నాకు. ఓకే ఓకే నది చూడండి. ఓకే నది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా నది? ఇప్పుడు టెంపుల్ లేకి పోదాము. యాక్చువల్లీ అక్కడ శివుడి లింగం ఉంటుంది, ఇక్కడ నంది ఉందా, నంది కింద అక్కడ అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్ అంటే జస్ట్ అదే లెవెల్కి శివుడు ఉంటాడు. చూపిద్దాం, అది కూడా చూపిద్దాం, చూపించాలి కదా మీకు, నేను వచ్చిందే చూపించేకి, నా పనే అది. చూడండి, నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, పరమశివుడు ఇక్కడ ఉంటాడు. చూడండి, పార్వతీ పరమశివులు అనుకుంటాను. మళ్ళీ విఘ్నేశ్వరుడు పార్వతి పార్వతి నాకు కనిపిస్తుంది, మీ కెమెరాలో నీట్గా కనిపిస్తుంది తెలియదు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్ట్రైట్గా టెంపుల్లోకి వెళ్దాము. అప్పటి నుంచి టెంపుల్కి వెళ్దాం వెళ్దాం అంటున్నాను, కాకపోతే ఒక్కొక్కటి కనపడ్డప్పుడల్లా ఇంకోటి ఇంకోటి చూపిస్తున్నాను, ఎందుకంటే కనిపించిన తర్వాత చూపించాలి కదా, మీరు కూడా చూస్తారు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు విజిట్ చేయండి.
Kishkindha యాక్చువల్లీ చరిత్రలో విన్నారు, ఇప్పుడు చూస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్లీ అక్కడికి వెళ్ళి టెంకాయ కొట్టి ధ్వజస్తంభం దర్శించుకొని మళ్ళీ ఐదు లేదా ఒక ప్రదక్షిణ లేదంటే ఐదు ప్రదక్షిణలు చేసుకొని వస్తారు. కొంతమంది స్ట్రైట్ వస్తారు, వాళ్ళ ఇష్టం, ఎవరెవరి ఇష్టం వాళ్ళది. మూడు ప్రదక్షిణలు మాత్రం చేయకూడదు అంటారు. ఐదు చేయాలి, లేదంటే ఒకటి చేయొచ్చో లేదో తెలీదు. ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది అంటారు. కొంతమంది రివర్స్లో వస్తున్నారు. యాక్చువల్లీ ఇట్లా పోవాలి, క్లాక్ వైజ్ పోవాలి, యాంటీ క్లాక్ వైజ్ వస్తున్నారు. ఏమో నేను వెళ్ళేసి వస్తాను. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ. వీళ్ళేమో ఉల్టా వస్తూ రివర్స్ వస్తున్నారు వీళ్ళంతా, వీళ్ళేమో రివర్స్ వస్తున్నారు. జై శ్రీరామ్. ಹಿಂಗ್ ಬರಬೇಕು, ಉಲ್ಟಾ ಬರ್ತಿದ್ದೀರಲ್ಲ ನೀವು,
జై శ్రీ
రివర్స్ బరబార్ದು, ಹಿಂಗೆಲ್ಲ రివర్స్ ಬರ್ತಿದ್ರಿ, ಹಂಗೆ ಬರಬೇಕು. వీళ్ళంతా రివర్స్ తిరుక్కొని వస్తున్నారు. పాపం వీళ్ళకి ఐడియా లేదేమో, ఏమోలే, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే నాకు తెలిసినట్టుగా నేను కరెక్ట్ ఉన్నానో లేదో నా వరకు దేవుడికి తెలిస్తే చాలు. యాక్చువల్లీ ఎవరైనా క్లాక్ వైజే పోతారు, యాంటీ క్లాక్ వైజ్ రివర్స్లో ఎవరు రారు. పొలం కుడి పక్కకే తిరుగుతారు, ఏదైనా కుడి పక్క నుంచే స్టార్ట్ చేస్తామంటారు, కుడి పక్కకే వెళ్తారు. ఐదు ప్రదక్షిణలు చేస్తాను, బట్ మీకు మాత్రం ఒక ప్రదక్షిణే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాది ఒక రౌండ్ అయిపోయింది. ఇక్కడ వీడియో స్టాప్ చేస్తాను, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి చూడండి, కనిపిస్తే కనిపించచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో తెలీదు. ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, లోపల అనుమతి లేదు వీడియో తీయడానికి అనుకుంటాను. ఇక్కడ నుంచి చూడండి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. హనుమాన్ లక్ష్మణ సమేత సీతారామచంద్ర ప్రభువులు విగ్రహాలు. మళ్ళీ ఇక్కడ మాత అంజనాద్రి చూపిస్తాను. ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మ ఇక్కడ ఉంటారు, చూసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ప్రదక్షిణ చేసుకొని వెళ్దాము. జై శ్రీరామ్. చూడండి, ఇక్కడి నుంచి కనిపిస్తుంది అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకసారి దర్శనం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా సింధూరం పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇంతటితో ముగిద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్. జై శ్రీరామ్, జై హనుమాన్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.